విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఆనాడు రాష్ట్ర అందరూ ఉద్యమం చేశారు ఆ ఉద్యమం ఫలితంగా ఆనాడు అమృతరావు అనే ఒక ఉద్యమకారుడు అమర నిరహాక్షుడు పోనారు దానికి తెన్నెటి విశ్వనాథం గారు దానికి సహకరించారు అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది మంది సరిపోతే ఆ ఉద్యమంలో ముప్పై మూడు మంది దాకా చనిపోతే అందులో ఇద్దరు తెలంగాణ అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంది తెలంగాణ ప్రాంతానికి చెందిన వాళ్ళు కూడా అంటే ఆంధ్రుల హక్కుగా గుర్తించి దాన్ని ఉద్యమం చేశారు ఉద్యమ ఫలితంగా అరవై ఆరులో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి కాకముందు నుంచి మొదలైన ఈ ఉద్యమం డెబ్బై రెండు తర్వాత దానికి సాకారమైంది డెబ్బై ఐదు శంకుస్థాపన ఆ తర్వాత వరుసగా మన విషయం ఇవాళ విశాఖ ఉక్కు ఎనభై రెండు నుంచి నడవడం మొదపెట్టింది సముద్ర తీర ప్రాంతంలో అతి పెద్ద ఉక్కు కర్మాగారంగా దీన్ని మనం పరిగణించవచ్చు జపాన్ రష్యా సహకారంతో దీన్ని సహకారం చేసుకున్నాం అంతకు నెహ్రూ హాయంలో బ రూర్కేలా భిలాయ్ బోకార్ ఉక్కు కర్మాగారాలు సోవియట్ రష్యా ఇతరత్ర సహకారంతో మనం నెహ్రూ కాలంలో స్థాపించుకున్నాం ఇందిరాగాంధీ కాలంలో ఒక రకం రెండు రెండుసార్లు డెబ్బై ఒకటి తర్వాత ఆమె ముఖ్యమంత్రి ఎనభై తర్వాత ఆమె ముఖ్యమంత్రి ఆ తర్వాత ఇది శంకుస్థాపనతో పాటు ప్రారంభోత్సవం కూడా పూర్తి చేసుకున్నది ఇందులో ఈ మధ్యన ఈ ఉక్కు కర్మాగారిని ప్రైవేటీకరణ చేస్తారు అనే ఒక రోజు నుంచి చర్చ నడుస్తుంది ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా ఈ పదేళ్లలో ఈ నవరత్నాలు ఒకటిగా ప్రకటించి చా కుక్కను చంపాలంటే పిచ్చి కుక్కను అని ముద్ర వేసి చంపినట్టు అనేక ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ రంగం వాళ్ళకి అమ్మేస్తూ చేస్తున్న క్రమం ఇవాళ కాదు పెట్టుబడుల ఉపసంహరణ కింద ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ బీజేపీ ప్రభుత్వం విధానం మారదు కదా ప్రభుత్వాలు మేము పార్టీలు మారినంత మాత్రం ప్రభుత్వ విధానాలు మారావు కనుక ప్రైవేటీకరణ అయిపోతుంది అంటే పెద్ద ఎత్తున మళ్ళీ ఆందోళన వచ్చింది గతంలో ఈ ప్రైవేటీకరణ ఆపుతామని చెప్పి చంద్రబాబు నాయుడు ఓడించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చెప్పారు విశాఖ మనకు ఉక్క కర్మాగారం ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత కూడా ఇలాంటి చిక్కులోనే ఉంది దాని చిక్కులకు కారణాలు వేరుగా ఉన్నాయి నష్టాల కారణాలు వేరుగా ఉన్నాయి నేను చెప్పింది ఉక్కను చంపాలంటే పిచ్చిపుకను చేసి చంపడం దాటిది కనుక అట్లా చూసుకుంటే గతంలో ఈ పదేళ్ల విభజన తర్వాత పదేళ్లలో కూడా తెలుగుదేశం ఏమీ చేయలేకపోయింది ఈ ప్రైవేటీకరణ వైపు దాన్ని ఆ తర్వాత దాన్ని అడ్డుకుంటామన్న వైసీపీ ఏం చేయలేకపోయింది జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇవన్నీ చూస్తే మనకు అర్థమైంది ఏంటంటే ప్రైవేటీకరణ వైపు పోతుందని అర్థమైంది అందులో భాగంగా మరి ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల తర్వాత సీన్ మారిపోయింది దేశంలో బీజేపీకి మెజార్టీ తక్కువ రావడం స్వంతంగా మెజార్టీ లేకపోవడం టీడీపీ జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంపీలే వాటికి ఆధారం కావడం ప్రభుత్వం పడిపోకుండా వెన్నుదానగా నిలవడం దీంతోనే ఏంటంటే విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ వైపు పోయే క్రమం ఆగింది అని మనకు అనిపిస్తుంది ఆగిందా మరి అదే అభివృద్ధి సాగుతుందా అనేది రెండు అనుమానాలు ఉన్నాయి ఒక ప్రతిపాదన ప్రకారం ఏంటంటే ఆ విశాఖ ఉక్కు కర్మాగారం ముప్పై మూడు వేల ఎకరాల భూమి ఉంది అందులో కొంత బాగా వినియోగిస్తున్నారు ఆనాడు ఆరు వేల ఎకరాలు కుర కురుపాం సంస్థానం రాజు సంస్థాన్ని దిశ దానం చేశారు ఆరు వేల ఎకరాలు ఒకటి రెండు అది మొత్తం సేకరించిన భూమి కనుకుంటే ముప్పై మూడు వేల ఎకరాల భూమి ఆ ముప్పై మూడు వేల ఎకరాలు మొత్తం వాడుకోవడం లేదు కనుక ఒక పదిహేను వందల ఎకరాలు ఎన్డీడిఎం ఒక ప్రాజెక్టు ఎన్డీడిఎ ప్రాజెక్ట్ ఏదో ఒకటి మనకు అక్కడ మన కేంద్ర ప్రభుత్వ సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ ఉన్నది దానికి ఇస్తారని అది ప్రభుత్వ ధరకు దానికి ధర గట్టించి ఆ పదిహేను వందల ఎకరాల్లో మరొక ప్రభుత్వ రంగ సంస్థ రాబోతుందని ఒకటి ఉంది దానివల్ల ఈ నష్టాలను పోడ్చుకోవచ్చు ఇప్పుడున్న నష్టాల ప్రకారం అయితే సుమారు ముప్పై ఐదు వేల కోట్ల నుంచి నలభై వేల కోట్ల రూపాయలు నష్టంలో నడుస్తుంది ఈ పరిశ్రమ అర్థమవుతుంది అంటే దానికి కారణాలు చాలా ఉన్నాయి ముఖ్యంగా మనకు క్యాప్టివ్ బైన్స్ కేటాయించకపోవడం అట్లాగే విదేశాలతో ఒప్పందాలు గుర్తుంచుకునే క్రమంలో ఒక కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థగా మనకు రాష్ట్రీయ నిష్పాత్ నిగం ఉందో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థగా అయితే ఉన్నది కానీ శైల్లో కలపకపోవడం అంటే గతంలో ఇప్పుడు దేశంలో ఉన్న మనకు మిగ బొకారో కానీ బిలాయి కానీ ఇవన్నీ ఉక్కర్మగరాలన్నీ కూడా సైల్ కిందికి వస్తాయి స్టీల్ అథారిటీ లిమిటెడ్ లిమిటెడ్ కిందకి వస్తాయి ఎస్ఏఐఎల్ కిందికి వస్తాయి కనుక అది ప్రభుత్వమే తీసుకుంటే బాగుంటుందనే ఆలోచన ఉంది వీటన్నిటి పట్ల సానుకూల ధోరణితో ఉన్నామని చెప్పి చెప్పడానికి గత రెండు మూడు నెలలుగా ప్రయత్నం అవుతున్నది ఈ మధ్యనే మనకు కేంద్ర మన శాఖ మంత్రి దేవగౌడ గారు దేవగౌడ కొడుకు కుమారస్వామి గారు మరి ఆయన వచ్చారు చూశారు ప్రైవేటీకరణ ఆపుతామని డైరెక్ట్గా చెప్పకుండానే దీని మీద చర్య తీసుకుంటాం సరైన విధంగా స్పందిస్తాం సరైన విధంగా చర్యలు తీసుకుంటామని వెళ్ళిపోయారు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ అధికారులు కూడా వస్తున్నారని తెలుస్తున్నది దీని సమగ్ర పరిష్కారంలో భాగంగానే ఈ ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఎట్లా పొడుచుకుందాం ఏ రకంగా చేద్దాం అనే దాని మీద నడుస్తున్నట్టున్నది ఒక దేశంలో శైల్ అంటే కేంద్ర ప్రభుత్వంలో ఉక్కు కర్మాగారాల కిందికే తీసుకుంటే కొంతవరకు దీనికి పరిష్కారం లభిస్తుంది అనుకుంటున్నారు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అంటే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ కనుక కేంద్రమే పెట్టాలి కనుక మోడీ గారు సానుకూలంగా స్పందించి కొంత ఈ నష్టాన్ని పూడ్చే క్రమంలో ఇప్పటికే మూడు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చారట దానిలో కొంతమంది ఉద్యోగులకు ఉద్వాసన కలుగుతున్నారు వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వడం ఇవన్నీ చేస్తున్నారు కనుక మొత్తం మీద విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ ఆగుతుంది తాత్కాలికంగానే ఆగుతుంది మనకు అర్థమైంది తాత్కాలికంగానే ఆగడం ముఖ్యం కాదు శాశ్వతమైన పరిష్కారం కావాలని కార్మిక సంఘాలు అట్లా రాజకీయ పార్టీలు కోరుతున్నాయి ఏ పార్టీ అని అంతా కేంద్రానికి అనుకూలంగా ఉన్న పార్టీలే ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పెద్దగా కేంద్రాన్ని విమర్శించే పరిస్థితి లేదు రాష్ట్రంలో ఉన్న జనసేన టీడీపీ బీజేపీని విమర్శిస్తారు కానీ కేంద్రంలో ఉన్న మోడీని విమర్శించే మన ధైర్యం అయితే చేయడం లేదు కనుక చివరికి అన్ని పార్టీలు ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీలు పక్కన పెడితే మిగతా అన్ని పార్టీలు కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగానే ఉన్నాయి కనుక రాజ్యసభలో ఓట్లేస్తున్నారు లోక్సభలో మద్దతు ఇస్తున్నారు కనుక అట్లా చూసుకుంటే ఈ విశాఖ ఉక్కు ఆపడానికి ఈ పార్టీలు కృషి చేస్తే ఆగుతుంది ప్రైవేటీకరణ ఆపడానికి సాధ్యమవుతుంది మనం అనుకుంటున్నాం అందుకని ఇందులో రెండు ఉన్నాయి ఒకటే పదిహేను వందల ఎకరాలు మరొక కేంద్ర ప్రభుత్వ సంస్థకు ఇవ్వడం దాని ద్వారా వచ్చే ఆదాయాన్ని ఇందులో కలిపి దీని నష్ట నివారణ చర్య చేసుకోవడం రెండోది వైన్స్ కేటాయించడం సెయిల్లో కలపడం ఈ రెండో భాగం కనుక విష్ణుకుమార్ రాజు గారు ఇవాళ కేంద్ర మంత్రిగా మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నారు కేంద్ర సహాయ మంత్రిగా ఉక్కు గనుల శాఖకు ఆయన దాని మనం కేంద్ర మంత్రిగా ఉన్నారు ఉక్కుగన శాఖ అధికారులను కానీ వాళ్ళని కలుస్తున్నారు ఆయన కూడా ఆశా కనిపించారు కల్పించారు ఎందుకంటే ఇది ప్రైవేటీకరణ ఆగుతుందనే ఆశ నాకు కూడా ఉన్నది అధికారులతో మాట్లాడుతున్నాను వాళ్ళు కొన్ని పరిష్కారాలు చెప్తున్నారు అందులో ఇది ఒకటి కూడా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థకి మరొక పదిహేను వందల కోట్లు పదిహేను వందల ఎకరాలు మార్చడం దాని ద్వారా వచ్చే ఆదాయ నీళ్ళు వాడుకోవడం అట్లాగే మనకి అంతర్జాతీయంగా ఇప్పటికే మంచి పేరు ఉంది స్టీల్ విశాఖ ఉక్కు స్టీల్కి దీన్ని ఫర్నీసర్ల సంఖ్య పెంచడం ఉన్న ఫర్నీసర్ల సామర్థ్యాన్ని పూర్తిగా వాడుకోవడం వాడుకోవట్లేదు రా మెటీరియల్ లేకపోవడం వల్ల ఇవన్నీ సానుకూల పరిణామాలు సంభవిస్తే వచ్చే సంవత్సరానికి ఇప్పుడు ఉన్నంత లాభాలే ఉంది కానీ పూర్తి సామర్థ్యాన్ని వాడుకోవడం వల్ల లాభాలు రావడం లేదు కనుక దీన్ని వాడుకొని ప్రయత్నం చేస్తే తప్పనిసరి ఈ విశాఖకు ఉపకర్మాగారం ప్రైవేటీకరణ కాకుండా ప్రభుత్వ రంగ సంస్థగా దేశంలోనే కాదు ప్రపంచంలో మంచి పేరెన్నిక రంగ సంస్థగా ఎదుగుతుందని మనం ఆశిద్దాం నమస్కారం